కేపీ తల్లిని రెచ్చగొడుతూ ఉంటుంది అపూర్వ. నీ కోడలు బొట్టు గిట్టు తీయకుండా ఊరంతా బలాదూరుగా తిరుగుతుందనేసరికి వెంటనే కేపీ తల్లి రెచ్చిపోతుంది. నా కోడలు ఎందుకు బొట్టు గాజులు తీయదు, ముత్తైదులాగా తను ఎందుకుంటుంది అనే విధంగా వెంటనే శారదింటికి ఉసుకొల్పుతుంది. మరోవైపు శారద ఇంటికి వచ్చేస్తుంది కదా, అదే సమయానికి వెంటనే కేపీ తల్లి శారద ఇంటికి వస్తుంది. అమ్మ శారద అని చెప్పేసి పిలుస్తుంది. అత్తయ్య మీరా ఎలా ఉన్నారు, బాగున్నారా, మీరా అందరూ బాగున్నారా అనే విధంగా అనేసరికి ఇక నుదుటిన బొట్టున చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటమ్మా నువ్వు ఇలాగే ఉన్నావు, అసలు బొట్టు గాజులు తీయకుండా ఇలా మాంగళ్యంగా ఉండడం ఏంటమ్మా అని విధంగా అడుగుతూ ఉంటుంది. అంటే అత్తయ్య అది కాదు, అసలు ఏం చెప్పాలని, అయ్యో ఈయన బ్రతుకున్న విషయం ఈవిడకి చెప్తే అందరికీ చెప్తుందేమో, ఇప్పుడు ఏం చేయాలి అంటే అత్తయ్య అని అంటుండగా, ఏంటమ్మా నువ్వు వాడి మొదటి భార్యవి, అసలు బొట్టు గాజులు వాడు చనిపోయిన తెలిసి కూడా నువ్వు ఎందుకు ఇలా ముత్తైదులాగా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు. ఆ అపూర్వ వచ్చి నీ గురించి లేనిపోని మాటలు మాట్లాడితే రేషానికి వచ్చి నా కోడలు ఎప్పుడు అలా చేయదు, ఒకవేళ అలా ఉంటే నేనే తన చేత ఇక ముత్తైదు నుంచెల్లి ముండ్రాలుగా చేస్తాను, చేతికి గాజులు బొట్టు తీయించి ఇడికొస్తానని చెప్పాను, కానీ నీ మీద నమ్మకంతో ఇడికొచ్చానమ్మా, కానీ నువ్వు ఇలా చూస్తే అనే విధంగా అంటూ ఉంటుంది కేపీ తల్లి. అది కాదత్తయ్య అనే విధంగా అంటుండగా, లేదమ్మా ఇలా ఉండడం పద్ధతి కాదు, ఎందుకంటే వాడి పరువు ఆల్రెడీ పోయింది, ఇప్పుడు నువ్వు ఇలా ఉండి ఇంకా పరువు తీయాలని ఆలోచించకమ్మా అనే విధంగా ఇక వేరే వాళ్ళందరినీ కాస్త కొంతమంది ఆడవాళ్ళను పిలిపిస్తుంది. వెంటనే ఇక చేతికి గాజులు బొట్టు తీయాలని చెప్పేసి ఈ విధంగా వెంటనే శారదయ్యి ఆ వచ్చిన ఆడవాళ్ళు అలా తీస్తూ ఉండపోతుండగా మరోవైపు పూర్ణి ఈ మాటలు వింటుంది. భూమికి ఫోన్ చేసి చెప్తున్న సమయంలో భూమి వెంటనే సూర్య ఎస్ఐతో మాట్లాడుతూ ఉంటుంది. కేసు విషయమై మాట్లాడుతుంటుంది. చెప్పు పూర్ణి అంటుండగా ఇక అమ్మకి బొట్టు తీసే కార్యక్రమం జరుగుతుందనేసరికి భూమి ఒక్కసారిగా షాక్ అయి వెంటనే ఇంటికి బయలుదేరుతుంది. ఈలోపు వెంటనే అత్తయ్య నేను చెప్పింది వినండి అని అంటుండగా, అమ్మ నీకు ఇలా తీయడం నాకు బాధగానే ఉంది అమ్మ, కానీ ఇది లోకం తీరు, ఖచ్చితంగా మనం ఇలా చేయవలసిందే, వాడు చనిపోయిన విషయం నీకు తెలిసి కూడా నువ్వు ఇలా ఉంచుకున్నావని అస్సలు అనుకోలేదమ్మా అని విధంగా వెంటనే బొట్టు గాజులు తీయబోతుండగా అదే సమయానికి గగన్ వెంటనే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తు ఇంటికి వచ్చిన సిచ్యువేషన్లో గగన్ ఒక్కసారిగా అక్కడ శారదకు చేసే కార్యక్రమం చూసి షాక్ అయిపోయి ఆపండని గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే గగన్ అని చెప్పేసి అలా లేచి ఒక్కసారిగా గగన్ని పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం చేస్తున్నారు? అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? మీ నాన్న చనిపోయిన తర్వాత తను అలా ఉండకూడదు కదా, బొట్టు గాజులు తీయాల్సిందే. ఏంటి నీ కొడుకు చనిపోయాడని చెప్పేసి మా అమ్మ బొట్టు గాజులు తీయాలా? ఇదెక్కడి న్యాయం? అసలు న్యాయమేనా? నీ కొడుకు మా అమ్మను నరి రోడ్డు మీద వదిలేసి రెండో పెళ్లి చేసుకొని హ్యాపీగా లైఫ్ను ఎంజాయ్ చేస్తే ఇప్పుడు నీ కొడుకా నీ కొడలా అని చెప్పేసి నువ్వు ఇక్కడికొచ్చి మా అమ్మ బొట్టు గాజులు తీసే అధికారం నీకు ఎవడిచ్చాడు? అసలు నీ కొడుకు అని చెప్పేసి నువ్వంటున్నావే, కాదురా, నీకు పెళ్ళైందిరా, ఆల్రెడీ నీకు పిల్లలున్నారా, కనీసం నువ్వు మాట చెప్పావా? నీ కొడుకు తప్పుదోవ పడితే పెళ్ళి చేసుకుంటే అలా కాదురా, ఒక ఆడపిల్ల జీవితం సర్వనాశనం చెయ్యొద్దురాని అప్పుడు నీ కొడుకు చెప్పక ఇప్పుడు నీ కొడుకు చచ్చాడని మా అమ్మ బొట్టు గాజులు తీయడానికి సిద్ధపడిందని నువ్వచ్చి ఈ కార్యక్రమం జరిపిస్తున్నావా? ఏమైంది ఆ బంధం? అప్పుడు నీకు అడగడానికి నోరు లేదా? లేకపోతే నీ కొడుకు అని చెప్పేసి వెనకకేసుకొచ్చి ఏ తప్పైనా సరిదిద్దావా? ఇప్పుడు ముందుకొచ్చి మా అమ్మ బొట్టు గాజులు తీసే అర్హత నీకు ఎవడిచ్చాడు అని చెప్పేసి ఈ విధంగా గగన్ కోపంగా రియాక్ట్ అవుతూ ఉంటాడు. ఇంకొకసారి నా ఇంటి మోకన కనుక మీరు ఎవ్వరు వచ్చినా మీ ప్రాణాలు తోడేస్తాను. చెప్పు, ఇప్పుడు చెప్తున్నా విను, మా అమ్మ ఇలాగే ముత్తైదుగానే ఉంటుంది. ఎవడొచ్చి ఏం పీకుతాడో ఏం పీకలేడు. అయినా నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఇక్కడికి వచ్చావో నాకు అర్థం కావట్లేదు, కానీ నీకు అడిగే రైట్స్ కూడా లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి వెంటనే కోపంతో అనేసరికి అక్కడున్న అందరూ ఆ లేడీస్ మొత్తం వెళ్ళిపోతారు. అక్కడున్న కేపీ తల్లి కూడా గగన్ అడిగిన ప్రశ్నకి సమాధానం లేక బాధతో వెళ్తుంది. ఈలోపు అమ్మ నువ్వు లోపలికి రా అని చెప్పేసి వెంటనే ఏడుస్తున్న శారదను లోపలి తీసుకెళ్తాడు. ఈలోపు వెంటనే ఇక భూమి వచ్చేసరికి పూర్ణి ఏడుస్తూ ఉంటుంది. వెంటనే గగన్ వాళ్ళ అమ్మ కాళ్ళ మీద పడుకొని, అమ్మ నన్ను క్షమించమ్మా, నేను ఇలా చేయడం నీకు తప్పుగా అనిపించవచ్చు, కానీ మా అమ్మ ఎలాంటి బాధలు పడ్డదో ఎలాంటి కష్టాలు పడ్డాయో అవి నాకు మాత్రమే తెలుసు. ఆయన రెండో పెళ్లి చేసుకొని ఆయన స్వార్థానికి వెళ్ళిన తర్వాత నువ్వు బొట్టు గాజులు తీయడానికి నాకు ఇష్టం లేదమ్మా, అందుకే ఇలా చేస్తాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇక శారద తల నిమురుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన భూమి చాలా బాధపడుతూ, చాలా thanks బావా, ఈరోజు నువ్వు వచ్చి అత్తయ్య బొట్టు గాజులు తీయకుండా కాపాడం, ఒకందుకు ఆ దేవుడు నిన్ను ఆఫీస్ నుంచి త్వరగా పంపించినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా వెంటనే గగన్ లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ అయిపోతుండగా వెంటనే వెనక నుంచి వెళ్ళి హక్ చేసుకుంటుంది. Thank you thank you so much బావా అంటుండగా, ఏయ్ భూమి వదులు అని చెప్పేసి వెంటనే అంటుండగా ఇక ఒక్కసారిగా ఏంటి thanks ఎందుకు, అది అంతే బావా అని చెప్పేసి గగన్కి ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారద వెళ్ళి స్నానం చేసి తన రూములో ఉంటుంది కదా, అత్తయ్య ఈరోజు బావ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు పూర్ణి ఫోన్ చే ఫోన్ చేసేసరికి నేను చాలా భయపడ్డాను, కానీ బావ వచ్చి నిన్ను కాపాడాడు. ఎలా అయితుంది ఈరోజు వల్ల బావ చేసింది చాలా హెల్ప్ కాదత్తయ్య, మామయ్య ప్రాణాలు ఒక అందుకు కాపాడినట్టే అని చెప్పేసి విధంగా అనుకుంటుండగా ఈలోపు కేపీ తల్లి ఇంటికి వెళ్తుంది కదా. ఏమైంది పిన్ని గారు, అంతా చేశారా? ఆ శారద బొట్టు గాజులు అన్నీ తీసేసి వచ్చారా? ఎందుకు తీయదు, ఎందుకంటే కేపీ మొదటి భార్య కాబట్టి ఖచ్చితంగా తీయాల్సిందే కదా, తీయకుంటే లోకం ఊరుకుంటుందా అని అంటుండగా, ఏంటి ఇన్ని మాటలన్నా చడి చప్పుడు చేయట్లేదేంటి అని గోరంట పిన్ని అంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడతెలివేమిటి అని అంటుండగా, అక్కడ జరిగింది అది కాదు, అసలు శారద బొట్టు గాజులు తీయలే, గగన్ వచ్చి గొడవ చేశాడు అనేసరికి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. వాడు వచ్చి గొడవ చేయంగానే మీరు సరే అని చెప్పేసి తగుదున్నమ్మా అని చెప్పేసి ఇంటికి వచ్చారా? ఓహో, బొట్టు గాజులు అలాగే ఉంచుకుంటే అయినా అనేసరికి మీరు ఏం మాట్లాడకుండా వచ్చారా? ఏం మాట్లాడాలండి, ఏం మాట్లాడాలి అపూర్వ?
నా కొడుకు నీ ఆడపడుచును పెళ్లి చేసుకుంటే ఆ రోజు నీ నా నోరు మూతపడింది. నా కొడుకు నన్ను ఇక్కడ కావాలని మీరు ఆడిచ్చినట్టు ఆడాం. అలా మా వాడికి అదే నా మనవనికి సమాధానం చెప్పనా? లేకపోతే నీ కొడుకు మా అమ్మను పెళ్లి చేసుకొని చిన్నప్పుడు నడి రోడ్డు మీద వదిలేసిన దానికి నేను సమాధానం చెప్పనా? దేనికి సమాధానం చెప్పాలి? లేదు ఆ కుటుంబానికి భయపడి మీ నాన్న నేను కలిసి ఆ కుటుంబానికి లొంగిపోయి ఈరోజు ఇలా అనుభవిస్తున్నామని చెప్పాలి. ఏం చెప్పాలి? ఏంటి ఆ పిన్ని గారు నోరు బాగా లేస్తుంది? అవునమ్మా అవును, నా మనవడు నాకు జ్ఞానోదయం చేశాడు. వాడు చెప్పిన దానికి అన్నిట్లో నిజం ఉంది కాబట్టి ఈరోజు మేము తప్పు చేశామని ఇప్పటికీ మాకు అర్థమైంది. అర్థం కావడం కాదమ్మా, ప్రతి క్షణం బాధపడుతున్నాం. కానీ ఆ బాధను బయట పెట్టలేక ఈరోజు నా మనవడు మాటలలో నిజం ఉంది కాబట్టి వానికి సమాధానం చెప్పలేక ఉన్నాం అని విధంగా అంటుండగా, ఏంటి వాడు మాటలేని ఈవిడేంటి మాకు తిరుగు మాట్లాడుతుంది అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తుంటుంది. మరోవైపు అపూర్వ ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది.